దేవుని ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే, మనకు మనం అయ్యో ఏంటి పరిస్థితులు, ఈ ఇబ్బందులు ఏంది, తొందరలేంది, ఈ నెమ్మది లేని స్థితి ఏంది, కష్టాలేంది, ఆర్థిక సమస్యలేంది, అనారోగ్యం ఏంది అని మనల్ని మనం తక్కువగా చూసుకుంటూ నిరాశ నిస్పృహలో ఉంటాము. కానీ దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడంటే పరాక్రమం గల బలాఢ్యులుగా చూస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుని దృష్టి వేరు, మన దృష్టి వేరు. మనమేమో ఇంకా ఏం లేదు, ఏంటి పరిస్థితులు, అబ్బే ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ స్థితిగతులు, నా ప్రయాస అంతా కూడా వ్యర్థం కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనలో ఏం చూస్తున్నాడు? మనలో ఉన్న పరాక్రమాన్ని చూస్తూ ఉన్నాడు. గిద్యోను చాటును దాక్కొని ఎందుకు పనికిరాని వాడుగా ఉండి మిద్యానీకులు భయపడి గోధుమలు దొల్లగొడుతూ ఉంటే ఆయనను చూచి పరాక్రమ గల బలాఢ్యుడా అన్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డల.